ఈ రెసిపీ కీరా దోసకాయ మసాలా. సో మా మమ్మీ చేసిద్ది అనమాట. ఫస్ట్ నువ్వులు వేయించి మంచిగా చిటపటలాడాక మిక్సీలో వేయాలి. దాంతోపాటు ఆనియన్, లవంగాలు ఉంటాయిగా, లవంగాలు, యాలకులు, ఏ గరం మసాలాస్ ఉంటే అవి వేసి మిక్సీ వేయాలి. తర్వాత కొంచెం కొత్తిమీర, జీలకర్ర, ఉప్పు, కారం. కారం కొంచెం చూస్తూ వేయాలి, ఎందుకంటే మొత్తం కారం టేస్ట్ రాకుండా గరం మసాలా టేస్ట్ రావాలి అందుకు. సో కీరా దోసకాయ మసాలా మా ఇంట్లోనే ఉంటుంది అనిపించింది, ఎందుకంటే ఇది ఎవరికి చెప్పినా ఓ దీంతో కూడా మసాలా చేసుకుంటారా అంటారనమాట. సో ఈ రెసిపీ కొంచెం యూనిక్, మా ఇంట్లో చేస్తారు. కీరా దోసకాయ పొట్టు తీయాల్సిన అవసరం లేదు. అండ్ పెద్ద పెద్ద దొడ్డు దొడ్డు దోసకాయలు కాకుండా చిన్న చిన్న దోసకాయలు తెచ్చుకుంటే ఆ టేస్ట్ బాగుంటుంది. లేతే తెచ్చుకోవాలంట. మనము వెళ్తే ఎలాంటి దొడ్డు దొడ్డు తీసుకొచ్చాము, తిట్లు కూడా తిన్నామన్నమాట. సో దాంట్లో ఫస్ట్ మిక్సీ అయిపోయాక కుక్కర్ పెట్టేసి ఆవాలు, జీలకర్ర, గార్లిక్, పచ్చిమిరపకాయ, కరివేపాకు వేసుకొని ఆ కీరా దోసకాయలలో ఆ పేస్ట్ ఇన్సర్ట్ చేయాలి. అంటే మొత్తం మంచిగా పట్టించాలి. అది పొట్టు తీయాల్సిన అవసరం లేదు, జస్ట్ చేదు ఉందా లేదా అని చెక్ చేసుకుంటే సరిపోద్ది. నార్మల్ కుక్కర్లో కాకుండా నార్మల్గా కూడా వేసుకోవచ్చు. కొంచెం లేట్ అయితే 1 విజిల్ పెట్టుకోవాలి. ఇవి కొంచెం ముద్రాయి కాబట్టి 2 విజిల్స్ పెట్టుకున్నాము. అండ్ గార్లిక్ బదులు జింజర్ గార్లిక్ పేస్ట్ కూడా వేసుకోవచ్చు. అదంతా అయిపోయాక ఆ మిగిలిన పేస్ట్ కూడా వేసేసి కొంచెం వాటర్ వేసుకొని కుక్కర్ మూత పెట్టేయడం, కలిపేసి. ఆ కొత్తిమీర ఇప్పుడు అన్నీ వేయచ్చు, లాస్ట్లో అన్నీ వేయచ్చు. మూత పెట్టేశాక ఒక 2 విజిల్స్ వచ్చాక మంచిగా దోసకాయ ఉడికిపోద్ది. అప్పుడు తీసి వేరే వేరే దాంట్లోకి షిఫ్ట్ అన్న చేసుకొని వచ్చు, లేకపోతే దీంట్లోనే ఉంచి వాటర్ అంతా పోగొట్టేసి ఆయిల్ మంచిగా ఫ్లోట్ అయ్యాక మళ్ళీ కొంచెం కొత్తిమీర వేసుకొని వేడి వేడి అన్నంలో పెట్టుకొని తింటే బాగుంటుంది, బాగుంటుంది.